Visakha మన్యం ఎన్నో రహస్యాలని తనలో దాచుకుంది. అందులోనూ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజుకు సంబంధించి వెలుగులోకి రాని అనేక అంశాలు ఇంకా ఈ అటవీ ప్రాంతంలోనే ఉన్నాయి. అందులో ఒక ముఖ్యమైన అంశం గురించి ఈరోజు మీకు ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఈ రెండు సమాధులు కూడా అల్లూరి సీతారామరాజు ఉద్యమానికి సంబంధించిన అత్యంత కీలకమైన అంశాల్లో ఒకటిగా చెప్పొచ్చు. ఇక్కడ సిలువ సింబల్తో ఉన్నటువంటి సమాధులు రెండు కూడా బ్రిటిషర్స్ సంబంధించి కీలకమైన అధికారులకు సంబంధించిన సమాధులు. ఇవి రెండు కూడా అల్లూరి సీతారామరాజును చంపడానికి వచ్చి ఆయన చేతుల్లోనే లేదా ఆయన దళం చేతుల్లోనే చనిపోయినటువంటి బ్రిటిష్ అధికారులకు సంబంధించిన సమాధులు ఇవి రెండు కూడా.
బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే ఎంత దారుణంగా శిక్షలు ఉంటాయి అన్నట్టుగా వాళ్ళ శవాలను కూడా తినగా ఇవ్వకపోవటం, వాళ్ళని డప్పులతో ఊరంతా ఊరేగించటం, ఇలాంటి కిరాతకమైన చర్యలు జరుగుతూ ఉండేవి. దానికి గుండె రగిలి ఒళ్ళు మండి కొంతమంది బ్రిటిష్ ఆఫీసర్స్ని కూడా మన్యం వీరులు తుదముట్టించి అంత దారుణంగానూ చంపడం జరిగింది. అయితే assistant superintendent of police Christopher అతన్ని కాల్చి చంపేశారు. ఆయన బరియలే నర్సీపట్నం సబ్ కలెక్టర్ ఆఫీస్ ప్రిమిసెస్లో ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. ఇది కాకుండా హేటర్ అప్పట్లో ఏంటంటే ఈ రిక్రూట్ చేసుకున్న పోలీసు ఈ మన్యం మన్యం తిరుగుబాటుని అణచడానికి అవకాశం చాలక రీసెంట్గా రిటైర్ అయిన వాళ్ళని కూడా అపాయింట్ చేసుకుంటుండేవారు. అలాంటి వాటిల్లో హైటర్ అన్న ఆయన్ని కూడా కాల్చి చంపేశారు. వారిద్దరి సమాధులు కూడా ఈనాటికి నర్సీపట్నం సబ్ కలెక్టర్ ఆఫీస్లో మనకు కనిపిస్తుంటాయి.
ఇక్కడ ఉన్నటువంటి ఈ సమాధి వచ్చి స్కాట్ ఎడ్వర్డ్ అనే ఒక బ్రిటిష్ అధికారికి సంబంధించింది. ఈయన అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ ఇండియన్ పోలీస్గా పనిచేసేవారు. ఆ రోజుల్లో ఒక కానిస్టేబుల్ మీద చేయడం అంటే అత్యంత పెద్ద ఇష్యూగా బ్రిటిష్ గవర్నమెంట్ భావించేది. అందులోనూ అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ ఇండియన్ పోలీస్గా విధులు నిర్వహిస్తున్నటువంటి స్కాట్ ఎడ్వర్డ్ని అల్లూరి సీతారామరాజు దళం అయితే అప్పట్లో చంపింది. ఎందుకంటే వీళ్ళు ఆయన వేటాడడం కోసమే అక్కడికి వచ్చారు, అల్లూరి సీతారామరాజును వేటాడడం కోసమే. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టులో ఈ రంప ఉద్యమం అయితే మొదలైంది. పోలీస్ స్టేషన్లో దోచేయడం అనేదాన్ని బ్రిటిష్ గవర్నమెంట్ చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఎలాగైనా సరే అల్లూరి సీతారామరాజును అణిచివేయాలని ఇద్దరు ప్రధానమైనటువంటి బ్రిటిష్ అధికారులు నియమించింది. అందులో ఒకటి ఈ విలియం స్కాట్ ఎడ్వర్డ్ అయితే, రెండోది హ్యాటర్, ఆయనకు సంబంధించినటువంటి సమాధి ఇది. ఈయన అప్పుడే రిటైర్ అయి ఉన్నారు. మళ్ళీ సైన్యంలోకి అయితే పిలిపించారు అల్లూరి సీతారామరాజుని వేటాడడం కోసం. వీళ్ళిద్దరూ కూడా ఈ దామనపల్లి ఘాట్లో వస్తూ వెళుతున్న సమయంలో అల్లూరి సీతారామరాజు అక్కడ ఉన్నారన్న సమాచారం తెలుసుకుని వేటాడడానికి వెళ్ళారు. అదే సమయంలో గెరిల్లా పద్ధతిలో వాళ్ళిద్దరిని కూడా అల్లూరి సీతారామరాజు సైనికులు ఆయన కలిపి యుద్ధం చేసి వాళ్ళని మట్టుపెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విశేషం ఉంటుంది. సరిగ్గా చూస్తే ఇక్కడ షికారి అనే పదం అయితే కనబడుతుంది ఈ స్కాట్ ఎడ్వర్డ్కి సంబంధించి. ఈ షికారి అనే పదం అనేది చాలా పెద్ద పదం. ఎందుకంటే బ్రిటిషర్స్ సమయంలో షికారి అనే పదాన్ని మామూలుగా ఇండియన్స్ అయితే వేటగాడు అనే పద పద్ధతిలో ఉపయోగిస్తాం. కానీ బ్రిటిషర్స్ ఈ షికారి అనే పదాన్ని తమకు ఎదురు తిరిగిన వాళ్ళకి, బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురు తిరిగిన వాళ్ళని చంపేందుకు లేదా వాళ్ళని మట్టుబట్టేందుకు ఎవరైతే ప్రత్యేకమైన అధికారులు ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ పదం వాడేవారు. అలాంటి అధికారులు ఒకరు ఈ స్కాట్ ఎడ్వర్డ్. వీళ్ళిద్దరూ కూడా అల్లూరి సీతారామరాజు చేతిలో చనిపోయిన తర్వాత వాళ్ళ శవాల్ని తీసుకురావడం కోసం బ్రిటిషర్స్ మళ్ళీ ఒక తెల్ల జెండా పట్టుకుని అక్కడ వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే వీళ్ళతో వెళ్ళినటువంటి ఇండియన్ సైనికులు ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ దళాల్లో పనిచేస్తున్నారో వాళ్ళెవరిని కూడా అల్లూరి సీతారామరాజు కానీ ఆయన సైనికులు కానీ ఎలాంటి హాని చేయకుండా వదిలిపెట్టారు. తర్వాత మళ్ళీ వాళ్ళు నర్సీపట్నం వచ్చి ఇక్కడి నుంచి బ్రిటిష్ అధికారుల సలహాతో ఒక తెల్ల జెండా పట్టుకుని వెళ్ళి ఐదు వందల రూపాయలు, ఆ రోజుల్లో బ్రిటిషర్స్లో ఎవరైతే ఇక్కడ బ్రిటిషర్స్ పనిచేసేవారో వాళ్ళ జీతాలు కూడా మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఉండే సమయంలో ఏకంగా ఐదు వందల రూపాయలు జరిమానా కట్టి, ఎందుకంటే ఇక్కడ పోడు వ్యవసాయం అనే దాన్ని చేయకూడదని గిరిజనుల్ని తీవ్ర ఇబ్బందులు పెడుతూ ఉన్న సమయంలోనే ఈ రంప ఉద్యమం మొదలైంది. సో అలాంటి రైతుల కోసం, గిరిజనుల కోసం ఐదు వందల రూపాయలు జరిమానా కట్టి అక్కడి నుంచి ఈ శవాలను తెచ్చుకుని నర్సీపట్నంలో పాతిపెట్టారు. ఈ నర్సీపట్నంలోని ఈ రెండు సమాధులు అల్లూరి సీతారామరాజు విప్లవోద్యమంలో అత్యంత కీలకమైనటువంటి ఒక ఆధారంగా అయితే ఇప్పటికీ ఉంది.